ఎస్సీ వర్గీకరణ అమలుకై ఫిబ్రవరి 7న హైదరాబాద్లో జరిగే లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే సాంస్కృతిక కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారిచే ఆవిష్కరించబడిన మహాజన టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరులోని కొండాయిపాలెం గేట్ నుండి బొల్లినేని హాస్పిటల్ క్రాంతినగర్ మాదిగ కాలనీ వరకు మాదిగ జాతికి అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ కార్యక్రమంలో మాదిగ జాతి పితామహుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకి ప్రతి మాదిగ బిడ్డ చంకన డప్పు తగిలించుకొని ఫిబ్రవరి 7న హైదరాబాద్లో జరిగే లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఫిబ్రవరి 6న హైదరాబాద్కి బయలుదేరాలని ఉద్యమ పాటలతో, నినాదాలతో అవగాహన కల్పించడం జరిగింది. ఇదే క్రమంలో డప్పులు వాయించుకుంటూ జిల్లా విద్యాశాఖ కార్యాలయానికి పోయి నూతనంగా కృష్ణ మాదిగ గారిచే ఏర్పాటు చేసిన మహాజన టీచర్స్ అసోసియేషన్ సంఘం యొక్క డైరీలు, క్యాలెండర్, టేబుల్ స్టిక్కర్లు డిఈఓ బాలాజీ గారిచే ఆవిష్కరణ చేసి డిఈఓ ఎస్ఎస్ఏ ఆర్వీఎం కార్యాలయంలో అందరికీ పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహాజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చెమూరు మస్తాన్గా మాదిగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దూడల పెంచలయ్య, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గొర్రెపాటి పీరయ్య, రాష్ట్ర మహిళా కార్యదర్శి కాకుమాని జ్యోతి, nellore జిల్లా అధ్యక్షులు దుగ్గినపల్లి రవిప్రసాద్, జిల్లా జనరల్ సెక్రటరీ భూమన శ్రీశైల పండిత్ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసులు, దుగ్గినపల్లి రాజశేఖర్, వార్డెన్ గజేంద్ర మరియు టీచర్స్ భారీ ఎత్తున పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయడం జరిగింది.